హాయ్ ఫ్రెండ్స్, చెరువు చూడండి ఎంత మంచినీళ్ళ చెరువు అనమాట. చేపల చెరువు. చేప చెరువులో బాతులు దిగిపోయాయండి. బాతులు చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయో. రెక్కలు కూడా ఇప్పుకుని చక్కగా ఆనందంగా వాటికి ఎండకి వాతావరణానికి చాలా బాగుందన్నమాట. చాలా బాగా తిరిగేస్తున్నాయి. నాకైతే భలే చూడాలనిపిస్తుంది. అది మీకు కూడా చూడాలనిపిస్తుందా? అయితే చూసేయండి ఫ్రెండ్స్, దగ్గరికి అయితే తీస్తాను. అలా బాతులన్నీ పైకెక్కేస్తున్నాయి చూడండి. ఒక్కసారిగా బాతులన్నీ పైకెక్కేస్తున్నాయి. అన్నీ చిన్న చిన్న బాతులే ఫ్రెండ్స్. చక్కగా వరుస తప్పవన్నమాట. అవి వరుస తప్పకోకుండా చక్కగా ఆడుకుంటున్నాయి. వరుస అయితే లేవు. మళ్ళీ ఏకంగా ఒకసారి ఎక్కిపోతున్నాయి చూడండి భలేగా. చాలా బాగుంది కదా చూస్తుంటేనే. మళ్ళీ ఎక్కే చోట కూడా మీకు చూపిస్తాకి వెళ్తాను చూడండి. అలాగే చూస్తూ ఉండండి. మీ అందరికీ నచ్చితే కనుక నాకు చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. మీకు మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ నుంచి వస్తాయి. చక్కగా చాలా మంచి మంచి వీడియోస్ అండి. ప్రకృతి నుంచి వచ్చే వీడియోసే మన ఛానల్లో ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంకా గుడ్లు పెట్టవన్నమాట. గుడ్లు పెడతాక కొంచెం ఎదగాలి. చూడండి భలే వెళ్ళిపోతున్నాయి కదా. వరుస చూడండి భలేగా. అయ్యో బాతులు ఆ పచ్చగడ్డిలో పురుగు అయ్యో దూకేస్తున్నాయి, చక్కగా దూకేస్తున్నాయి చూడండి. భలేగా ఉన్నాయిలే. మీకు కనపడినాయా ఫ్రెండ్స్? చూసారా భలేగా ఉన్నాయి కదా. చెరువు నుంచి ఇలాగ ఎక్కేస్తున్నాయి అన్నమాట. దగ్గర నుంచి చూడండి ఫ్రెండ్స్. ఈ గుడ్లు ఎట్టవా? గుడ్లు ఎట్టవా? ఇంకా 3 నెలలు టైం పడుతుందా? ఇంకా ఈ గుడ్లు పెడతాకే 3 నెలలు టైం పడుతుందంట. చిన్న చిన్న బాతులే భలేగా ఉన్నాయి కదా. తెగ అరుస్తున్నాయి, నా మాట కూడా మీకు వినపడడం లేదు. ఇగో చూడండి భలేగా. నేను ఇక్కడ ఉన్నాయని మళ్ళీ ఈ రౌండ్ తిప్పుతున్నాయి. మీకు నచ్చింది ఆ వీడియో అయితే? నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Geetha natural life. చూడండి ఎంత మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి మన ఛానల్లోని. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. మీరు చూసినందుకు ఆనందంగా ఉంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.